మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ Deputy CM Bhatti విక్రమార్కపై Congress Party సీనియర్ నేత V.Hanumantha Rao తీవ్ర ఆరోపణలు చేశారు. త్వరలో లోక్ సభ ఎన్నికలు రానుండగా ఖమ్మం నియోజకవర్గం సీటు తనకు రాకుండా చేస్తున్నారని విహెచ్ ఆరోపించారని తెలుస్తోంది. Bhatti విక్రమార్క తనకు ద్రోహం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తనకు టికెట్ రాకుండా Bhatti ఎందుకు అడ్డుకుంటున్నారో తెలియడం లేదన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ పెద్దలు సోనియా గాంధీ, Rahul Gandhi తనకు న్యాయం చేయాలని విహెచ్ కోరారు. అదేవిధంగా Congress పార్టీలో బీసీలకు అన్యాయం జరుగుతోందన్న విహెచ్ బీసీల ఓట్లు Congress కు అవసరం లేదా అని ప్రశ్నించారు. Rahul Gandhi ఖమ్మం నుంచి పోటీ చేస్తే తాను తప్పుకుంటానన్నారు. Rahul Gandhi పోటీ చేయకపోతే ఖమ్మంలో తనకు అవకాశం ఇవ్వాలని తేల్చి చెప్పారని సమాచారం. ఇలాంటి మరిన్ని ఖమ్మం వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.